Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు స్టూడియోలో జయసింహ చతుర్వేది గారు ఉన్నారు. ఫిష్ వెంకట్ అనే క్యారెక్టర్ ఆర్టిస్ట్ నిన్న మరణించారు. అయితే ఆయన మరణంపై పెద్ద పెద్ద యాక్టర్లు ఎవరూ స్పందించకపోవడంపై సోషల్ మీడియాలో పలు నెటిజన్లు ఎవరూ పట్టించుకోవడం లేదని కామెంట్ చేస్తున్నారు. ఈ విషయంపై చర్చిద్దాం. Hello sir.
Hello.
ఫిష్ వెంకట్ అనే క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆ, గబ్బర్ సింగ్ అని ఇంకా చాలా చాలా మూవీస్లో యాక్ట్ చేశారు కదా, ఆయన నిన్న మరణించారు. అయితే ఈ మరణంపై ఎవరు స్పందించట్లేదని పెద్ద పెద్ద యాక్టర్స్ అని నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. దానిపై మీ అభి అభిప్రాయం ఏంటి సార్?
ఫస్ట్ పర్సనల్గా చెప్పుకోవాలంటే ఈ ఫిష్ వెంకట్ అనే ఆయన మ్, నాకు పర్సనల్గా బాగా తెలిసిన వ్యక్తి.
Hmm.
ఒకప్పుడు రెగ్యులర్గా మీట్ అయ్యేవాళ్ళం. కానీ ఈ జర్నలిజంలోకి వచ్చాక ఆ, ఆ, వెంకట్ గారితో కొంత మా దూరం పెరిగింది. అంటే రెగ్యులర్గా కలవడం తగ్గిపోయింది. ఎందుకు ఫిష్ వెంకట్ గారితో పరిచయం అంటే, మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. ఆ ఫ్రెండ్కి ఫిష్ వెంకట్ గారు అన్న అవుతారు అనమాట.
మ్.
సో బిగ్ బ్రదర్ లాగా అప్పుడప్పుడు వెళ్ళి కలిసి మాట్లాడుతుండేవాళ్ళు. ఆయన సినిమా షూటింగ్స్ అవుతున్నప్పుడు కూడా సరదాగా పోయి ఆయన్ని కలిసి వచ్చి అట్లా తిరిగేవాళ్ళం అనమాట. నేను మా ఫ్రెండ్ జర్నలిజం రాకముందు తిరుగుతున్నప్పుడు ఆయనతో కొంత పరిచయం ఉండేది. మంచి చాలా మంచి వ్యక్తి ఆయన. ఆ, ఎప్పుడు వెళ్ళినా కూడా బాగానే మాట్లాడించేవాడు. అయితే ఆయన ఫస్ట్ బ్రేక్ అనేది ఈ జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఆది అని ఒక సినిమా ఉంది.
మ్.
ఆ ఆది సినిమాలో ఈయన one of the characters play చేస్తారు. అది మరీ పెద్దది కాదు కానీ చాలా ఇంపార్టెంట్ ఒక ఆ, అంటే ఆ ఒక ఐకానిక్ డైలాగ్ లాంటిది ఆయనకి ఇవ్వడం జరిగింది అనమాట. తొడగొట్టు చిన్న అని చెప్పి హీరోతో అంటాడు. ఎన్టీఆర్ని ఇతను తొడగొట్టు చిన్న అంటే ఎన్టీఆర్ తొడగొడతాడు. ఆ సీన్ చాలా కమర్షియల్లీ బాగా వర్కౌట్ అయిందనమాట. దా అప్పటి నుంచి ఈయనని ఫిష్ వెంకట్ అని అందరు పిలుస్తుంటారు. ఈయనకి ఫిష్కి సంబంధించిన ఇది ఉండేదన్నమాట. మత్స్యకారులు వాళ్ళు, బై క్యాస్ట్ మత్స్యకారులు కావడం వల్ల ఆయన ఫిష్కి సంబంధించిన బిజినెస్ ఉండేది. ఇండస్ట్రీలో కూడా అట్లనే పాపులర్ అయ్యారనమాట.
మ్.
మనిషి అయితే పర్సనల్లీ చాలా మంచివారు.
Hmm.
అయితే బాగా తాగే అలవాటు ఉంది.
మ్.
ఇప్పుడు కాదు, ఆయనకు ఎప్పటి నుంచో, నాకు పరిచయమైన రోజు నుంచి కూడా ఆయనకి కొంత డ్రింకింగ్ అలవాటు ఉండేది. అయితే ఫైనల్గా ఇప్పుడు తెలుస్తుంది ఏంటంటే ఆయన హెల్త్ ఇష్యూ కూడా తాగడం వల్లే వచ్చింది.
మ్.
బాగా హెవీ డ్రింకింగ్ చేసేయడం వల్ల కిడ్నీస్కి మిగతా కొన్ని సమస్యలు రావడం, వీటి వల్ల ఆయన చనిపోయారు.
Hmm.
అయితే ఒక బాధాకరమైన విషయం ఏంటంటే డబ్బులు కొంత ఉండుంటే ట్రీట్మెంట్కి మరికొన్ని రోజులు ఆయన సర్వైవ్ అయ్యేవాళ్ళు.
మ్. Hmm.
ఆ, డబ్బులు ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల చనిపోయారని అంటున్నారు.
Hmm.
బట్ మందు ఎక్కువ తాగేసిన వాళ్ళని మనం చాలామందిని చూస్తుంటాం. డబ్బులు ఉన్నప్పటికీ కూడా బతికే ఛాన్సెస్ చాలా తగ్గిపోతూ ఉంటాయి. ఎందుకంటే మందు తాగుతున్నాం అంటేనే మనం హెల్త్ రిస్క్ చేస్తున్నాం అని అర్థం. ఆ విషయంలో.
ఆహ్, ఫిష్ వెంకట్ గారిది స్వయంకృతాపరాధం అని చెప్పక తప్పదు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆహ్, డ్రింకింగ్ హ్యాబిట్‌ని కంట్రోల్ చేసుకొని ఉండాల్సింది.
హ్మ్.
చాలామంది ఇప్పుడు అంటున్నది కూడా అదే. అంతనే కాదు, బయట మనకు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ ఇదొక కల్చర్ చాలా ఉంటది. ఆహ్, కొంతమంది చాలా హెల్త్ కాన్షియస్ ఉండి ఆహ్, అసలు మందు తాగకుండా ఉంటారు. తాగినా సరే ఆహ్, చాలా రేర్‌గా తాగుతారు.
హ్మ్.
కొంతమంది రెగ్యులర్‌గా తాగేస్తుంటారు.
హ్మ్.
<clears throat> మనకు కొన్ని సంవత్సరాల కిందకు వెళ్ళి చూస్తే మన తెలుగు ఇండస్ట్రీలో కమెడియన్స్‌గా ఆహ్, ఎంఎస్ నారాయణ, ఏవిఎస్, ధర్మవరపు సుబ్రహ్మణ్యం, గుండు హనుమంతరావు అని ఒక సెట్ ఆఫ్ కమెడియన్స్ కనిపించేవాళ్ళు.
హ్మ్.
ప్రతి సినిమాలో ఐదు, ఆరుగురు సె కమెడియన్స్ ఉండేవాళ్ళు.
అవును.
ఈవీవి సత్యనారాయణ సినిమాల్లో అయితే పది మంది కూడా కనిపించేవాళ్ళు ఒకేసారి ఒకే సినిమాలో.
హ్మ్.
ఆ వాళ్ళల్లో ఈరోజు చాలామంది లేరు. బ్రహ్మానందం, కొండవలస తప్ప మిగతా అందరూ చనిపోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు చనిపోయారు అంటే చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి.
హ్మ్.
ఈ హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల చాలామంది చనిపోతుంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణం చేత హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. కానీ కామన్ కారణం మాత్రం ఈ మద్యం తాగే అలవాటు ఉండడం అనేది చాలామందిలో గమనించొచ్చు మనం.
హ్మ్.
అందరూ తాగుతారని నేను చెప్పట్లేదు. కానీ ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ మధ్యలో చనిపోతుంటారు చాలామంది.
హ్మ్.
ఎందుకు అంటే రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్. సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఏంటంటే లేట్‌గా తింటారు.
హ్మ్.
హె హెవీగా తినేస్తారు. లేదంటే అస్సలు తినకుండా ఉంటారు.
హ్మ్.
ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల హెల్త్ పాడవుతది. రెండోది మద్యం బాగా తీసుకోవడం వల్ల. రాత్రి అయిందంటే చ మందు తాగేస్తూ ఉంటారు చాలామంది.
హ్మ్.
స్మోకింగ్ అలవాటు ఉంటది. చైన్ స్మోకర్స్ కూడా చాలామంది ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే పని ఒత్తిడి వల్ల, ఇండస్ట్రీ అంటే ఆహ్, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు.
హ్మ్.
ఒక సినిమా షూటింగ్ పాత్ర మనకు నటులైతే క్యారెక్టర్ వస్తది.
ఆ!
అందులో నటిస్తారు. ఎడిటింగ్‌లో పోతదేమో అనే టెన్షన్ కూడా ఉంటది.
ఆ!
అసలు కొన్నిసార్లు క్యారెక్టరే రాదు. నెలలు నెలలు ఖాళీగా కూర్చోవాల్సొస్తది. ఇవ్ ఇవన్నీ ప్రాబ్లమ్స్. అండ్ మనం నటించిన సినిమా హిట్ అవ్వకపోతే కూడా గుర్తింపు రాదు.
హ్మ్.
ఇవన్నీ అన్‌సర్టనిటీ అని ఉంటది ఉంటుంది. అనిశ్చితి ఉండడం వల్ల ఒత్తిడి పెరిగిపోయి స్మోకింగు, మద్యము ఇవన్నీ బాగా చేస్తారు. సో, వెంకట్ గారి గురించి తీసుకుంటే, ఫిష్ వెంకట్ గారి గురించి తీసుకుంటే ఆయన ఒక మూడు వే పర్ డే త్రీ థౌసండ్ నుంచి మొదలుపెట్టి పర్ డే థర్టీ థౌసండ్ వరకు తీసుకునేదాకా తన కెరీర్ బిల్డ్ చేసుకున్నారు. ఆయన మంచి గ్రోతే వచ్చింది ఒక రకంగా చెప్పాలంటే.
హ్మ్.
బట్ ఆహ్, ఆయనకున్న పర్సనల్ కండిషన్స్ ఏంటి మనకు తెలీదు కాబట్టి కామెంట్ చేయట్లేదు గానీ, చాలామంది ఇండస్ట్రీలో చేసే తప్పు ఫిష్ వెంకట్ గారితో సహా, మనకు డబ్బులొచ్చినప్పుడు మనం సేవ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో, ఎందుకంటే గవర్నమెంట్ జాబ్ లాగా ఇక్కడ రిటైర్మెంట్ అనేది ఏమి ఉండదు. రిటైర్ అయ్యాక గవర్నమెంట్ వచ్చి మనకు ప్రావిడెంట్ ఫండ్, పెన్షను అన్నీ ఇస్తుంది ఇస్తదని గ్యారంటీ లేదు.
లేదు.
సో, ఎవరైనా సరే కాంతారావు అంత నటుడు, ఒకప్పుడు కాంతారావు అంటే సూపర్ స్టార్ కదా!
హ్మ్.
అటువంటి కాంతారావు కుటుంబ చ చనిపోయే రోజు చాలా పేదరికంలో ఉన్నారు. అంటే ఆయన కూడా ఆర్థిక ఇబ్బందులకు లోనవడం జరిగింది. కాంతారావు వాళ్ళ అబ్బాయికి కూడా మొన్న ఆహ్, వేరే వాళ్ళు పిలిచి ఒక యాభై వేలు ఆర్థిక సహాయం చేయాల్సొచ్చింది. అంటే పెద్ద హీరోనా, క్యారెక్టర్ ఆర్టిస్టా అని కాదు. మనీ మేనేజ్‌మెంట్ తెలియకపోతే డబ్బులు ఎక్కువొచ్చేస్తాయి. అప్పుడు ఖర్చయిపోతాయి. డబ్బులు లేనప్పుడు మళ్ళీ ఎవరు ఇవ్వరు. అది మహానటి సావిత్రికైనా, కాంతారావుకైనా, ఫిష్ వెంకట్‌కైనా సేమ్ ప్రాబ్లమ్ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్ వల్ల ఇప్పుడు రెండు, ఒకటి మద్యం తాగి హెల్త్ పాడు చేసుకున్నారు. రెండు మనీ మేనేజ్‌మెంట్ తెలియకపోవడం వల్ల చివరి రోజులలో హెల్త్ మెడికల్ మెడిసిన్ అంటే ఆరోగ్యం చెక్ చేయించుకోవడానికి హెల్త్ హాస్పిటల్ ఖర్చులకు కూడా డబ్బులు లేని స్థితిలోకి వెళ్ళిపోవడం జరిగింది. మూడోది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అనా అనార్గనైజ్డ్ సెక్టర్ కదా! ఇది ఒక జాబ్ లాంటిది కాదు. ఏ గవర్నమెంట్ ఉద్యోగమో లేదంటే ఆర్మీలోనో ఎయిర్ ఫోర్స్లోనో పనిచేసినట్టు కాదు. ప్రభుత్వం మన బాధ్యత తీసుకోదు కాబట్టి ఇన్సూరెన్స్ లాంటివి కంపల్సరీ ఉండాలి. మెడికల్ ఇన్సూరెన్స్ లాంటివి ఇవన్నీ. చాలామంది ఆర్టిస్టులు అవి కూడా దృష్టిలో పెట్టుకోరు. డబ్బులు వచ్చినప్పుడు ఖర్చు చేసేస్తారు. డబ్బులు వచ్చి ఆగిపో డబ్బులు రావడం ఆగిపోయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఏజ్ పెరిగినా కొద్దీ కూడా రావు.
హ్మ్.
చాలా ఆసక్తికరమైన పరి అండ్ కొంతవరకు విషాదకరమైన పరిస్థితి ఏంటంటే ఈ ఫిష్ వెంకట్ గారికి అంటే కొన్ని నా రోజుల ముందే కదా కోట శ్రీనివాసరావు గారు చనిపోయారు.
హ్మ్.
ఆయన eighty plus eighty two eighty three years బ్రతికి చనిపోయారు. ఈయన just fifty three fifty four years అని అంటున్నారు. తొందరగా చనిపోయిన ఫిష్ వెంకట్ అయినా లేట్గా తప్పు అంటే చాలా రోజులు జీ ఉండి నార్మల్ కండిషన్స్లో చనిపోయిన కోట శ్రీనివాసరావు అయినా సరే ఇండస్ట్రీ పనిగట్టుకొని వచ్చి స్పందిస్తుంది అని ఆశించడం పెద్దగా మనం వాళ్ళ నుంచి ఆశించడానికి లేదు. ఎందుకంటే ఇండస్ట్రీ అంటూ ఒకటి ఏమి ఉండదు. ఇది నేను చెప్పే మాట కాదు, రామ్ గోపాల్ వర్మ కూడా చెప్తాడు. ఇండస్ట్రీ అంటే ఏంటి, ఒక దగ్గర కూర్చొని అందరు కలిసి ఆలోచించి సొంత కట్టి కలిసికట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. ఇదంతా మనకు బయట నుంచి కనిపిస్తుంది కానీ నిజంగా ఏముండదు. ఎవరి లాభం వాళ్ళకు చూసుకుంటారు. అట్లనే ఎవరి సినిమా వాళ్ళది, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళవి. మనకి ఇప్పుడు దేశంలో చాలామంది సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినాక ఓనర్స్ ఉంటారు. వాళ్ళందరూ కలిసి మాదంతా సాఫ్ట్వేర్ పరిశ్రమ అని చెప్పి ఆ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎవరైనా చనిపోతే వచ్చి ఆదుకుంటున్నారా? అట్లనే నిర్మాణ రంగం ఉంటుంది, రియల్ ఎస్టేట్ వెంచర్స్ పెడుతూ ఉంటారు. ఈ రియాల్టర్స్ రియాల్టర్స్ అందరూ ఒక దగ్గర ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఎవరైనా కూలీ కానీ ఇంజనీర్ కానీ ఎవరైనా చనిపోతే వచ్చి ఆదుకుంటున్నారా? సేమ్ సినిమా కూడా. సో ఇక్కడ ఈ రంగంలో ఒకరు చనిపోతే వచ్చి ఆదుకుంటారు అనే గ్యారంటీ లేదు, ఆదుకోరు కూడా.
హ్మ్.
అయితే ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుకుంటాం అంటే వాళ్ళు తెర మీద ఉన్నారు కాబట్టి.
హ్మ్.
రోజు పరిశ్రమకు సంబంధించిన జూనియర్ ఆర్టిస్ట్లో లేకపోతే తెర వెనుకుండే టెక్నీషియన్స్, ఎడిటర్స్, మొన్న ఒక ఇదే వారం పది రోజుల్లో చెన్నైలో తమిళ ఇండస్ట్రీ కోలీవుడ్లో షూటింగ్ జరుగుతుంటే ఒక స్టంట్ మాస్టర్ చనిపోవడం జరిగింది. స్టంట్ మాస్టర్ చనిపోయినప్పుడు కూడా సహాయం చేస్తారా అంటే ఆ సినిమా నడుస్తుంది కాబట్టి ఆ సినిమా నిర్మాత ఏమైనా ఆర్థిక సహాయం చేయొచ్చేమో కానీ మొత్తం పరిశ్రమ పనిగట్టుకొని వస్తుందని చెప్పి ఆశించడానికి లేదు. ఎవరి జీవితం వాళ్ళే చూసుకుంటారు ఇండస్ట్రీలో. ఈ విధంగా ఫిష్ వెంకట్కి ఆర్థిక సహాయం అందలేదు అని మనం మాట్లాడుకున్నప్పటికీ ప్రాక్టికల్లీ సాధ్యం కాదు. ఎవరో వచ్చి చేశారు, ప్రభాస్ యాభై లక్షలు ఇచ్చారని కూడా ఒక ప్రచారం జరిగింది. అది కూడా ప్రచారమే, నిజం కాదు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు గుడుంబ శంకర్లో కూడా ఇది మంచి రోల్ ఉంటుంది కదా, సో పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి హెల్ప్ చేయాలి ఇట్లాంటి కామెంట్స్ చేయడం ఈజీ. కానీ అక్కడి దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళకు వ్యక్తిగతంగా చాలా దగ్గర పరిచయాలు, సంబంధాలు ఉండి ఫిష్ వెంకట్ గారి మీద నిజంగా అభిమానం ఉంటే వాళ్ళు చేస్తారు. బట్ ఏది లేదు, నార్మల్గా సినిమాలో కలిసి నటించారు అన్నప్పుడు ఎవరు పెద్దగా పట్టించుకోరు ఒకరి గురించి ఒకరు. అది పరిశ్రమలో ఉండే ప్రాక్టికల్ ప్రాబ్లం. ఆ ప్రాక్టికల్ ప్రాబ్లమ్ని మనం గుర్తించి ఫిష్ వెంకట్ గారికి అన్యాయం జరిగింది అని మనం మాట్లాడుకుంటాం కరెక్టే, కానీ అదే నిజం. అటువంటి పరిస్థితి అందరికీ ఉంటుంది. కోట శ్రీనివాసరావు దగ్గరికి కూడా కొంతమంది పెద్ద నటులు, చిరంజీవి దగ్గరతో సహా అందరూ వచ్చి ఆయన అంతకి శ్రద్ధాంజలి నివాళులు అర్పించి వెళ్ళడం జరిగింది. ఫిష్ వెంకట్ దగ్గరికి ఎవరు రాలేదు. ఎందుకు రాలేదు అంటే కోట శ్రీనివాసరావు లెజెండరీ యాక్టరు, ఆయన కొన్ని వందల సంవత్స సినిమాల్లో నటించారు, ఆయనతో చాలామందికి దగ్గర అనుబంధం ఉంది. ఈ ఇవన్నీ కారణాలు. మీడియా కూడా కొంత ఎక్కువ హైలైట్ చేసింది కాబట్టి తప్పనిసరిగా కొంతమంది వచ్చి కనిపించిపోయి ఉంటారు. కొంతమంది నిజంగా ఇప్పుడు కోట శ్రీనివాసరావు దగ్గర డెడ్ బాడీని చూడడానికి వచ్చినప్పుడు బ్రహ్మానందం కావచ్చు, బాబుమోహన్ కావచ్చు ఏడవడం జరిగింది. అంటే ఏడుపు ఆపుకోలేకపోయారు వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళకు నిజంగా నిజ జీవితంలో కూడా దగ్గర అనుబంధం ఉంది వాళ్ళకి. అదే మిగతా వాళ్ళు కొంతమంది వచ్చి మాట వరుసకి కోట శ్రీనివాసరావు గారు లేకపోవడం పరిశ్రమకి చాలా లోటు ఇటువంటివి చెప్తారు, రెగ్యులర్గా చెప్తుంటారు. ఆ వాటిని మనం ఎట్లా తీసుకోవాలంటే వాళ్ళు ఏదో ప్రోటోకాల్ కింద వచ్చి మాట్లాడి వెళ్ళినట్టే చూసుకోవాలి. అదే ఫిష్ వెంకట్ దగ్గరకు వచ్చేసరికి ఎందుకు రాలేదు అంటే ఈయన స్థాయి అది కాదు, వచ్చి చూస్తే బాగుండేది, మనం కోరుకుంటున్నాం, నిజంగా కూడా రావాలి. కానీ పరిశ్రమలో అంత టైం కానీ అంత పరిస్థితి కానీ ఎవరికి ఉండవు. ఇది ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ చనిపోయినప్పుడు ఆయనతో వీళ్ళకేం పెద్దగా అనుబంధం లేదు. రెండోది ఆయన చిన్న ఆర్టిస్ట్ కాబట్టి కూడా వీళ్ళు అంత తొందరగా రావడానికి ఇష్టపడరు. ఒకవేళ టైం ఉండి ఖాళీగా ఇంట్లో కూర్చున్నా కూడా పెద్ద పెద్ద స్టార్స్ వచ్చి ఫిష్ వెంకట్ గారు చనిపోతే ఆ డెడ్ బాడీ దగ్గరికి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఎందుకు రాలేదంటే దానికి ఏం సమాధానం లేదు. పరిశ్రమ అట్లనే పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కొందరు ఉంటారు, వాళ్ళ పిల్లలు ఇప్పుడు స్టార్స్ అనుకోండి. నా మధ్యకాలంలో నాగేశ్వరరావు చనిపోయారు. నాగేశ్వరరావు చనిపోతే పరిశ్రమ మొత్తం హడావుడి హడావుడి చేసేసారు. ఎందుకు అంటే నాగేశ్వరరావు గొప్ప నటుడు అవడమే కాదు, ఆయన కొడుకు నాగార్జున కూడా పెద్ద స్టార్. ఆ తర్వాత నాగ చైతన్య, అఖిల్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి, అంటే తర్వాత వాళ్ళ కుటుంబంలో హీరోలు ఉంటే ఆ హీరోలతో రకరకాల పనులు వీళ్ళకు ఉంటాయి కాబట్టి ఈ అవసరాన్ని బట్టి కూడా వీళ్ళు కొంత హడావుడి ఎక్కువ చేస్తారు. నాగేశ్వరరావు, రామానాయుడు ఇట్లాంటి వాళ్ళు చనిపోతే జరిగిన హడావుడి చిన్న ఆర్టిస్టులు చనిపోతే జరగదు. అది మనకు నచ్చినా నచ్చకున్నా యాక్సెప్ట్ చేయాల్సిన ఒక బిటర్ ట్రూత్ అనమాట. ఈ బిటర్ ట్రూత్ని యాక్టర్ యాక్సెప్ట్ చేసినప్పుడు ఫిష్ వెంకట్ గారి అంత్యక్రియలకి పెద్దవాళ్ళు ఎవరు రాలేదు అనేది ఎక్స్పెక్టెడ్. మనకు బాధ కలిగించినప్పటికీ అది expected truth of the industry. ఇది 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 ఎక్కడ జరుగుతుంది అంటే మన తెలుగు ఇండస్ట్రీలో కాదు, కోలీవుడ్లో కూడా ఒక చిన్న ఆర్టిస్ట్ చనిపోతే రజనీకాంత్, కమల్ హాసన్ ఏం వెళ్తారని అనుకోవడం ఆశించడానికి లేదు. బాలీవుడ్లో కూడా అంతే. అమితాబ్ బచ్చన్ ప్రతి చిన్న చిన్న ఆర్టిస్ట్ కావచ్చు, చిన్న టెక్నీషియన్ కావచ్చు, వాళ్ళు చనిపోతే అమితాబ్ బచ్చన్ లేకపోతే షారుఖ్ ఖాన్ వెళ్ళి కూర్చోరు.
ఎందుకు అంటే అక్కడ కూడా వాళ్ళ స్థాయి, వాళ్ళ సక్సెస్, వాళ్ళకుండే పేరు, వాళ్ళకుండే పరపతి ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి గూడా ఎలాంటి స్పందన లేదు ఆయన మరణంపై. అదెందుకని?
అంటే కొందరు ఏమంటున్నారంటే అతను సినిమా దర్శకులు, ఆ సినిమాలో నటించే హీరోలకి కొంత పరిచయం ఉండడం వల్ల ఫిష్ వెంకట్ గారు వెళ్ళి నటించడం జరిగింది.
హ్మ్.
కానీ ఆయన మా అసోసియేషన్లో సభ్యత్వం తీసుకోలేదనే ఒక ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో తెలియదు మనకి.
హ్మ్.
మా అసోసియేషన్లో సభ్యత్వం తీసుకోవాలంటే కొంత రూల్స్ పాటించాల్సి ఉంటుందన్నమాట.
హ్మ్.
వారు కొంత సైన్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ దా మా మాలో సభ్యత్వం ఉన్న వాళ్ళు సైన్ చేస్తే మనల్ని తీసుకుంటారు.
హ్మ్.
ఈ విధంగా ఏవో కొన్ని రూల్స్ ఉంటాయి. దా కొంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అది భారీగా ఉండదు కానీ అది కూడా చేయాల్సి ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలామంది ఆర్టిస్టులు మా అసోసియేషన్లో సభ్యత్వం లేకుండా కూడా కంటిన్యూ అయిపోతుంటారు.
హ్మ్.
ఓకే, పరిశ్రమలో కొన్ని వందలు వేల మంది ఆర్టిస్టులు ఉంటారు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు, తమిళనాడు నుంచి ఇక్కడ వచ్చి నటించే వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు.
ఆ!
కానీ మా అసోసియేషన్లో సభ్యత్వం ఎన్ని ఉంటాయి? కొన్ని వందలు మాత్రమే ఉంటాయి.
హ్మ్.
మా ఎన్నికలు జరిగినప్పుడు మనకు ఓట్ల లెక్కింపు జరుగుతుంది కదా, అది ఎంత పదివేలు ఇరవై వేల ఓట్లు ఏమి ఉండవు అక్కడ, కొన్ని వందల ఓట్లే ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు మాత్రమే మూవ్ రిజిస్టర్ అయిన వాళ్ళు అనమాట.
హ్మ్.
ఈ ఫిష్ వెంకట్ ఇట్లాంటి వాళ్ళు చాలామంది సినిమాల్లో కనిపిస్తుంటారు అడపదడప. వీళ్ళకి సభ్యత్వం ఉండాల్సిన అవసరం లేదు, ఉంటే మంచిది.
హ్మ్.
బట్ దాంట్లో చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకు తీసుకోలేదంటే ఫిష్ వెంకట్ గారికి ఉన్న ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు ఇప్పుడు. కానీ ఇప్పుడు కూడా ఫిష్ వెంకట్ అని కాదు, చాలామంది ఆర్టిస్టులు చిన్న చిన్న పాత్రల్లో, పెద్ద పాత్రల్లో కనిపిస్తారు. కానీ వాళ్ళకి సభ్యత్వం ఉంటుందని గ్యారంటీ లేదనమాట. సో గ్యార సభ్యత్వం లేకపోతే మాగలు చేయగలిగింది కూడా ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కుటుంబానికి ఏదైనా ఆర్థిక సహాయం అందాలి అంటే కూడా అఫీషియల్లీ ఎవరు వచ్చి ఏం చేయగలే చేయగ ఇంటి పరిశ్రమ నుంచి అఫీషియల్గా చేయగలిగింది అయితే ఏమీ లేదు.
హ్మ్.
సింప్లీ స్పీకింగ్, పర్సనల్గా ఎవరైనా హీరోలు ఫిష్ వెంకట్ గారి మీద ఉన్న అభిమానం కొద్దీ వచ్చి హెల్ప్ చేస్తే చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ నేను చెప్తున్నాను కదా, కాంతారావు వాళ్ళ కుటుంబం ఆ కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పరిశ్రమ నుంచి దా భారీగా ఆర్థిక సహాయం అందిన దాఖలాలు ఏం కనిపించలేదు. సో ఫిష్ వెంకట్ గారి గురించి కూడా మనం పెద్దగా ఆశ పెట్టుకోవద్దు.
హ్మ్.
బట్ మనమైతే కోరుకోవాలి. అంటే ఇప్పుడు వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బందుల్లో ఉంటుంది. రెండు, ఆయన అభిమానులు అంటే ఆయనని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం ఆందోళన చెందుతున్నారు, బాధపడుతున్నారు.
హ్మ్.
కాబట్టి పరిశ్రమలో ఉన్న వాళ్ళు ఎవరైనా వ్యక్తిగతంగా స్పందించాలని అయితే నేను అనుకుంటున్నాను.
హ్మ్.
స్పందిస్తారా లేదా చూడాలి.
Okay. Thank you sir.
Okay.